Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే ఈ కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ఈ ఉదయకాల శుభములు తెలియపరుస్తున్నాను. ఈ నెలంతా కూడా దేవుడు మళ్ళీ కాచి కాపాడి నూతనమైన నెలలోనికి ప్రభువును అడుగు పెట్టించబోతున్నాడు. ఇందును బట్టి యేసుక్రీస్తు ప్రభు నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ముందుగా ఈ కార్యక్రమాన్ని ప్రతిరోజు వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ ఒక ముఖ్యమైనటువంటి ప్రకటన. ఈ రోజున రాత్రి 11:30 నుంచి 12:30 వరకు ఒక గంట సేపు మనం రాత్రి ప్రార్థన చేయబోతున్నాం. హాఫ్ అన్ అవర్ ప్రభువుని భాషల్లో స్తుతిస్తూ నూతన నెలలోనికి మనం ఆ 12 గంటలు దాటిన తర్వాత నూతన నెలలోకి వెళ్ళబోతున్నాం. ఆ 12 o'clock ఎగ్జాక్ట్గా దేవుని యొక్క ప్రవచనాత్మక వర్తమానాన్ని ప్రార్థనాపూర్వకంగా అభిషేకంతో నింపబడి మనం నూతన నెలలోనికి వెళ్ళబోతున్నాం. సో ప్రతి నెల కూడా ఈ కార్యక్రమాన్ని నడిపించబోతున్నాం. ముగింపు రోజున అంటే 30వ తారీఖు ఈ రోజున రాత్రి 11:30కి మీకు లైవ్ ఇవ్వబడుతుంది. తప్పకుండా మీరు లైవ్ చూడండి. 12:30 వరకు లైవ్ ఉంటుంది, 11:30కి స్టార్ట్ అవుతుంది. ప్రవచనాత్మకమైనటువంటి దేవుని వర్తమానం మీ జీవితంలో మార్చే విధంగా ఆశీర్వాదకరంగా ఆ వర్తమానం విడుదల కాబోతుంది. తప్పకుండా పాల్గొనండి. ఈ రోజున పరిశుద్ధ ఆత్మదేవుడు నీకు తన వాక్కునిచ్చి నీతో మాట్లాడుతున్నాడు. కొలస్సీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 2వ వచనం. ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి. ఆమేన్. ప్రార్థన యందు మెలకువగా ఉండమని దేవుడు చెప్తున్నాడు. చాలామంది మీ సమస్యలను బట్టి, మీ యొక్క విస్తారమైన పనులను బట్టి ప్రార్థన జీవితాన్ని కోల్పోతున్నారు. ప్రార్థనలో బలహీనమవుతున్నారు. ప్రార్థన అనేది దేవునికి నీ స్వరాన్ని వినిపించుట, దేవుని నువ్వు పిలుచుట, దేవునితో నువ్వు సాంగత్యం చేయుట, దేవునితో మాట్లాడుట. మనం ఎంత విస్తారమైన పనులు కలిగి ఉన్నా, ఎట్లాంటి పరిస్థితిలో, ఎలాంటి శ్రమలో, ఎలాంటి బాధల్లో మనమున్నా ప్రార్థన మానద్దాం. దేవునితో సహవాసాన్ని విడిచిపెట్టద్దాం. దేవునితో ఆ దగ్గర అనుబంధాన్ని విడిచిపెట్టద్దాం. ప్రార్థన లేకపోతే క్రైస్తవుడి కంట ఊపిరి పీల్చుకోకపోతే ఎలా అయితే ఒక వ్యక్తి చనిపోతాడో, ప్రార్థన చేయని క్రైస్తవుడు కూడా ఆత్మీయంగా చనిపోతాడు. ప్రార్థన ఏంటో తెలుసా? నీ ప్రతి సమస్యలకు పరిష్కారాన్ని ఇస్తుంది. ప్రార్థన అనేది పరలోకాన్ని తెరిచే ఒక తాళపు చెవి, ఒక కీ. నువ్వు ప్రార్థన చేస్తే నీ పైన పరలోకము తెరవబడుతుంది. నీ సమస్యల విషయంలో పరలోకము తెరవబడి దేవుని మహిమ, దేవుని కృప, దేవుని శక్తి అక్కడికి దిగి వచ్చి అద్భుతాన్ని చేస్తుంది. ప్రార్థన అద్భుతాలను చేయగలదు. ప్రార్థన దేవుని యొక్క కార్యాలను నీ జీవితంలో జరిగే విధంగా చేయగలదు. లిజన్, ప్రార్థన అనగా మీరు దేవుని ముందుకు వచ్చి నిలబడటమే. ప్రార్థన అనగా దేవుని దగ్గర నువ్వు నిలబడి దేవుని ముఖమును వెతకటమే, దేవుని ముఖకాంతిని చూడటమే, దేవుని ముఖ దర్శనాన్ని చూడటమే. ప్రార్థించలేని స్థితి, ప్రేయర్లెస్నెస్, ప్రార్థించలేని స్థితి అనేది దేవుని దగ్గర నుంచి ఆదాము దాక్కున్నాడు చూడండి, అలా దాపడుకోవడం. నీ బిజీ పనులను బట్టి, నీ యొక్క విస్తారమైన పనిపాటలను బట్టి దేవుని దగ్గరికి రాకోకుండా దాపడుకొని తిరుగుతున్నావా? కామ్, ప్రార్థనలోనికి రా ఇప్పుడే, ఈ రోజే. చాలామంది స్త్రీలు ఈ మాటలు వింటున్నారు. ఒక రోజున కొన్ని రోజుల క్రితం నువ్వు ప్రతి మధ్యాహ్నం కూడా గంటల తరబడి నీ పనులన్నీ అయిపోయాక ప్రార్థన చేస్తాను. ఇప్పుడు ఏది ఆ ప్రార్థనా జీవితం? ప్రభు చెప్తున్నాడు, మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. In the name of Jesus మీ అందరిపై బలమైన ప్రార్థన ఆత్మపై దిగివచ్చును గాక. మీ ప్రార్థన అభిషేకం, మీ ప్రార్థన జీవితము మీ కుటుంబ పరిస్థితులు మార్చబోతున్నది, నీ భర్త జీవితాన్ని మార్చబోతున్నది, నీ బిడ్డల భవిష్యత్తును ఆశీర్వాదకరంగా మార్చబోతుంది, అద్భుతాలని జీవితంలోకి తీసుకొని రాబోతున్నది. Believe and receive it. ప్రార్థనను మానేయకండి, ప్రార్థన విడిచిపెట్టకండి. మరలా తిరిగి మీ బలిపీఠాలు కట్టుకోనండి, మరలా తిరిగి బలమైనటువంటి ప్రార్థన చేయడం ప్రారంభించండి. This is a season of prayer. ఈ జులై నెలలోనికి మనం రాబోతున్నాం. ఇక జులై నెల అంతా కూడా బలమైన ప్రార్థనలు చేయండి, తప్పక మీరు అద్భుతాలు చూడబోతున్నారు. ప్రార్థన యందు మెలకువగా ఉండండి. కళ్ళు మూసుకుని మీ కొరకు ప్రార్థన చేయబోతున్నాను. మీ ప్రార్థన జీవితం కొరకు ప్రభుని అడగండి. అయ్యా, నాకు ప్రార్థన జీవితాన్ని ఇవ్వండి, ప్రార్థనా శక్తిని ఇవ్వండి, తిరిగి మరలా నా బలిపీఠాన్ని కట్టండి, నన్ను మరలా నిలబెట్టండి అని బలంగా ప్రార్థన చేద్దామా? యేసు ప్రభా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ప్రార్థన జీవితము లేకోకుండా మేము పరిగెత్తున్నామేమో అయ్యా, నీతో మాట్లాడుకోకుండా, నీతో సంభాషించుకోకుండా, నీ ముందుకు వచ్చి నిలబడుకోకుండా, నీ ముఖమును చూడకోకుండా అయ్యా మా సొంతగా మేము పరిగెడుతున్నామేమో, అదంతా వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం అయ్యా. నీతో గడుపుటకు కృప చూపండి, నీ పాదముల దగ్గర కూర్చుంటే కృప చూపండి ప్రభా. అయ్యా, మా పనులన్నింటినీ పక్కన పెట్టేసి, మనుషులతో సంభాషించడం పక్కన పెట్టేసి, అయ్యా మా శ్రమ మా కష్టములన్నింటినీ పక్కన పెట్టేసి, అయ్యా గంటల తరబడి నీ సన్నిధిలో నీ పాదముల దగ్గర ప్రార్థనలో కూర్చొని నీ శాంతి సమాధానము నీ అద్భుతములు పొందుకుంటకు సహాయం చేయండి. ఈ మాటలు వింటున్న ప్రతి కుమార్తె, ప్రతి బిడ్డ పైన ఇప్పుడే ప్రార్థన అభిషేకం దిగివచ్చును గాక. ప్రార్థనా శక్తి, ప్రార్థనాత్మ కుమ్మరింపబడును గాక. ప్రార్థనా శక్తి చేత నింపబడును గాక. అద్భుతములు జరుగును గాక. వాళ్ళు ప్రార్థిస్తుండగా ప్రార్థన తాళపు చెవి ద్వారా పరలోకము తెరవబడును గాక. వారి ప్రార్థనలు ఏది బంధిస్తుంది బంధింపబడును గాక, ఏది విప్పితే అది విప్పబడును గాక. యేసు నామములో ఇప్పుడే నీ బిడ్డల కొరకు ప్రార్థిస్తూ నీ బిడ్డల పైన పరలోకం తెరవబడును గాక అని ప్రార్థిస్తున్నాను. ఆశీర్వాదములు విప్పబడును గాక అని ప్రార్థిస్తున్నాను. దీవెనలు విప్పబడును గాక అని ప్రార్థిస్తున్నాను. మేలులతో వారి జీవితం నింపబడును గాక, అద్భుతములు పొందుకొనుదురు గాక అని యేసు నామములో ప్రార్థిస్తుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you. Praise Lord. July నెల అంతా కూడా బలమైనటువంటి ప్రార్థన ఆత్మతో మీరు నింపబడి, ప్రార్థనా పరులుగా మీరు లేవనెత్తబడి బలమైన ప్రార్థనలు చేసి అద్భుతాలు పొందుకొనబోతున్నారు. జూలై నెల అంతా కూడా మీరు దీవెనకరంగా ఉండబోతున్నది. ప్రార్థన పూర్వకంగా సిద్ధపడి రేపటి దినమున నూతన నెలలో మనం అడుగు పెడదాం. God bless you. Praise Lord.